ఈరోజు ఈ సోషల్ మీడియా సమావేశానికి హాజరైన మన సోషల్ మీడియా కదిరి నియోజకవర్గ సోషల్ మీడియా సభ్యులకు, పాత్రికేయులకు, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది సోషల్ మీడియా సోదరులు ఒక చోట ఈరోజు కూర్చోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్కి, మన పార్టీకి సోషల్ మీడియా అనేది కవచం లాంటిది. మీరందరూ ఇక్కడ కూర్చుండేది ఒక యుద్ధం జరుగుతుంది, దాంట్లో కవచాలన్నీ ఇక్కడే కూర్చున్నారు. మొదటగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యర్థులతో మీకు ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, స్వలాభం కోసం ఏం పనిచేయడం లేదు, ఎవరు శాలరీ ఇవ్వడం లేదు మీకు. ఒక జగనన్న అభిమానంతో మరి పార్టీ పైన ఉన్న ప్రేమతో మీరు పనిచేస్తా ఉండేది. ఎన్నో మీడియా ఏమైనా రాస్తే మీకు ఎట్లుందంటే ఏదో మీ కుటుంబ సభ్యులకు ఏందో చెప్పినట్లు, లేకపోతే మీకు ఏందో తిట్టినట్లు మీరు ఫీల్ అయిపోయి రాస్తారు. అది అభిమానం మాత్రమే. కాబట్టి ఈ స్వలాభం అనేది ఏం లేదు. అట్లాంటప్పుడు నేను మీకు తప్పకుండా అండగా ఉంటానని, రాత్రైనా పగలనక మీరు ఏ రోజైనా ఏ టైంలో అయినా నాకు సంప్రదించి మీ ఏం ప్రాబ్లం ఉన్నా మీకు తప్పకుండా నేను మీతో అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. ఈరోజు సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరు చిన్న పిల్లోడు కానీ పెద్ద మనిషి కానీ, నేను పల్లెకి పోయింటి, మారుమూల ప్రాంతం, ఆడ నెట్వర్క్ వస్తుంది పోతుంది. ఒక ఇంట్లో పోతే బూస్టర్ వేసుకున్నారు. నేను అడిగినాను, ఏంది పెద్ద మీ ఇంట్లో బూస్టర్ వేసుకున్నారు అని. లేదు, మా పిల్లోడు కోవిడ్ తర్వాత IT అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే బూస్టర్ వేసుకున్నాము. ఇంకోటి మా అబ్బాయి కన్నా నాకు అవసరం ఉంది ఇంటర్నెట్ అడిగినాడు. నేను అడిగినాను, నీకెందుకు పెద్ద ఇంటర్నెట్, నీకేం పని ఉందంటే ఫేస్బుక్ చూపించాడు. నేను గాబరా పడిపోయినా, ఏంది పెద్ద ఫేస్బుక్ అంటే. సోషల్ మీడియా అనేది ఏ ప్రకారంగా రీచ్ అయిపోయింది పల్లెల్లో అనేది మీకు నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ రోజు ఎల్లో మీడియా ఏం దుష్ప్రచారం చేసినా నేను మీకు చెప్పేది ఒకటే, మీరు హెల్తీ స్టైల్లో వాళ్ళు తిప్పి కొడుతూ మనం చేస్తున్న, మనం అంటే మన పార్టీ జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఎప్పుడు అంటే తక్కువ అంటే ఒక రోజు ఒక 300-400 పోస్టులు మనమే ఉండాల. వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తే అది చూడకూడదు. మేము చేస్తున్న సంక్షేమమే ఇంకా మా రాష్ట్రం అంతా చూస్తూ ఉండాలా. ఈ కాబట్టి మీరు అనేటోళ్ళు ఇది చాలా పెద్ద వెపన్ ఇది సోషల్ మీడియా అనేది. దీన్ని మేము ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మనకు లాభం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న మళ్ళీ రావాలంటే ఓట్లు ఎంత అవసరమో సోషల్ మీడియా కానీ అంతే అవసరం. దానిలో మీరు భాగం అవ్వడము మా అదృష్టము, మీ అదృష్టం. కాబట్టి సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉండాలి. నేను చూస్తున్నాను చాలా తక్కువగా రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏందో పోస్ట్ పెడితే దానికి రిప్లై ఇస్తారు కాబట్టి, కానీ మేము ఏం చేస్తున్నాం అనేది ముందు మేము అది కన్వే చేయాల. వాళ్ళు ఏందో చెప్పుకుంటారు, వాళ్ళకు జవాబు ఇవ్వాల. వాళ్ళ జవాబు ఇస్తూనే మేము ఏం చేస్తున్నాము, మేము ఏం చేయబోతాం. కదిరిలో ఎంప్లాయ్మెంట్ లేదు, చాలా ఉద్యోగాలు, చాలా పిల్లలు బేకారు ఉన్నారు. మీరు ఒకటి రాయాల, ఎన్నికలు ఇమ్మీడియట్ గా పొజిషన్ వచ్చేస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలకు, యువతకు ఉపాధి మేము కల్పిస్తాము. ఎన్నో ఉన్నాయి ఉపాధి కల్పించడంలో, ఎన్నో విషయాలు ఉన్నాయి. IT మా పిల్లలు ఏదో బాంబే పోతారు, చెన్నై పోతారు, బెంగళూరు పోతారు. ఎక్కడున్నాడు పిల్లోడు అంటే ఎప్పుడు బెంగళూరు వింటాము, హైదరాబాద్ వింటాం. ఈడిగానే అవి తేవచ్చు. ఆ బిల్డింగ్లు వాళ్ళు కడతారు, వాళ్ళకి ఇంకా తక్కువ ఖర్చు వస్తుంది. అది తప్పకుండా మీరు రాయాల. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఇప్పుడు అవసరం లేదు బెంగళూరులోనే ఉండడం. పిల్లలు కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి చూపించేస్తారు, ఎక్కడైనా కూర్చొని పని చేయొచ్చని. అట్లాంటప్పుడు కదిరిలో ఎందుకు ఆ కంపెనీలు రాకూడదు, మీరు చెప్పండి. కాబట్టి ఈ సోషల్ మీడియాని మేము ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత మాకు ప్లస్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి మీరు కారకులు కావాలా, మీరు ఒక దానికి భాగం కావాలనేది నా అభిలాష. మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, ఎప్పుడు యాక్టివ్ ఉండాలా, డైలీ మావి మెజారిటీ పోస్టులు ఉండాలా, హెల్తీ వైజ్ లో ఉండాలా. వాళ్ళకు వచ్చి వాళ్ళు ఏమన్నా పెడితే దాన్ని ఓర్వకుండా ఇచ్చేయాల. కానీ వాళ్ళ పోస్ట్ కి మేము ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. వాళ్ళది ఒక పోస్ట్ మాత్రమే, కానీ మనం చేస్తున్న సంక్షేమం, మేము ఏం చేయబోతున్నాం, మా ముఖ్యమంత్రి గారు ఏం విజన్, మన ముఖ్యమంత్రి గారు నిన్న వైజాగ్ లో ఒక మాట చెప్తున్నారు, నేను ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను అని. ఇంత ధీమాగా చెప్పినారు ఆయన. ఆ ధీమా అక్కడికి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల పైన ఎంత నమ్మకం ఉందో సోషల్ మీడియా పైన కూడా అంతే నమ్మకం ఉంది. దీన్ని ప్రచారం చేయండి, ఇంకొంచెం రాష్ట్రం చూడాలా కదిరి నుంచి ఎంత పోస్టులు వచ్చినాయనేది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మీకు నేను తప్పకుండా అండగా ఉంటాను. సోషల్ మీడియా నా విజయానికి కూడా మీరు కారకులు కావాలా, మీరు ఒక భాగం కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజు తర్వాత మీరు ఎప్పుడైనా రండి సోషల్ మీడియాకి. నేను ఈ ఎలక్షన్ వరకు మధ్య మధ్యలో ప్రతి 3-4 రోజులకు ఒకసారి, లేకపోతే వారం రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఏం చేస్తున్నాం, ఏం డెవలప్మెంట్ అనేది మేము టైం టు టైం మేము ఫాలోఅప్ చేసుకుని మేము దీన్ని ఇంకా ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలని దానిపైన అధ్యయనం చేస్తా ఉన్నాం ప్రతి టైంలో. కాబట్టి మీరందరూ నా విజయానికి కృషి చేయాలని మరియు ఓటర్లకు ఈ నియోజకవర్గ ప్రజలకు మీ మెసేజ్ ఎంత అయితే అంత ఎక్కువగా చేరవేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మీరు ఇక్కడ హాజరైన దానికి టైం తీసి మీరందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై సోషల్ మీడియా.
ధన్యవాదాలు. హలో.